నమస్కారం అండి మల్లారెడ్డి గారు. మీ కుటుంబ నేపథ్యం గురించి ఏమైనా తెలియజేస్తారా?
మా కుటుంబం విషయంలో మేము బోయిన్పల్లి వాసులము.
ఓకే
బోయిన్పల్లి అంటే కంటోన్మెంట్, సికింద్రాబాద్ కంటోన్మెంట్లో వస్తుంది.
ఓకే
మా తాత కానీ మా నాన్నగారు కానీ అక్కడనే పూర్వం సంధి అక్కడనే ఉంటాం. మా ఇల్లు కూడా ఈరోజు కూడా అక్కడనే ఉంటుంది.
okay sir.
అక్కడ బోయిన్పల్లి వాసులము. మాకు ఒక కుమార్తె, నాకు ఒక ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు.
అందరి మ్యారేజ్ అయిపోయింది.
Okay sir.
మా అల్లుడు, మా కూతురు 4 ఇంజనీరింగ్ కాలేజెస్ నడిపిస్తారు.
ఓకే
మా పెద్ద కొడుకు కోడలు ఇక్కడ ఇంజనీరింగ్ సంస్థ మా మల్లారెడ్డి గ్రూప్ సంస్థలన్నీ మేనేజ్ చేస్తారు.
okay sir.
మా చిన్న కొడుకు కోడలు మెడికల్ కాలేజెస్ నడిపిస్తారు వాళ్ళు, హైదరాబాద్లోనే జీడిమెట్ల.
ఇక్కడ హైదరాబాద్లోనే సార్? ఓ ఓకే, జీడిమెట్ల. ఓకే
మాది తమ్ముళ్ళు, మా ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు నాకు, వాళ్ళు CMR engineering colleges నడిపిస్తారు.
okay sir. ఓకే. మరి మీరు చదువు కొనసాగించలేకపోయారని తెలిసింది. మరి అలాంటి పరిస్థితి మీకు ఎందుకు తలెత్తింది?
అలాంటి పరిస్థితి ఎందుకు తలెత్తిందంటే 69-70లో నేను అప్పుడు 10th క్లాస్లో ఉన్నా.
10th class. Okay
అప్పుడు కూడా తెలంగాణ ఎడ్యుకేషన్సే ఫుల్గా నడుస్తుంది.
okay sir.
70-71 దాకా నేను ఎడ్యుకేషన్లోనే 10th class pass అయినా.
Okay okay sir.
చదవకుంటేనే పాస్ అయిపోయినా ఈజీగా.
Okay sir.
College స్కూల్లో అప్పుడు పెద్దగా నడుస్తలేవు, చాలా సీరియస్గా తెలంగాణ ఎడ్యుకేషన్ ఉండే.
అప్పట్లో పెద్దగా. ఓకే. అవును sir.
ఆ తర్వాత ఇంటర్మీడియట్ కూడా ఫస్ట్ బ్యాచ్ జాయిన్ అయినా, అప్పుడు కూడా ఎడ్యుకేషన్లోనే పాస్ అయినా.
Okay sir.
ఇక ఆ తర్వాత కరెక్ట్గా ఎడ్యుకేషన్ నడుస్తలేదు, స్కూల్కి పోయేది కాలేజీకి పోయేది కరెక్ట్ లేదని మాకు పాల వ్యాపారం బాగా ఫుల్గా నడుస్తుంది, పెద్ద ఎత్తున నడుస్తుంది కాబట్టి అది బాగా సీరియస్గా చేస్తూ దానికి చదువు మానేయవలసి వచ్చింది.
Okay sir. Okay okay sir.
కొన్ని వందల మందికి ఉపాధినిచ్చే స్థాయికి ఎదిగిన మీరు అప్పట్లో చిన్న వ్యాపారంతో ప్రస్థానం ప్రారంభించారు. మరి అసలు ఏం వ్యాపారం చేసేవారు? అలా అసలు ఎలా కొనసాగింది?
మేము ముందు పాల వ్యాపారమే చేస్తుంటిమి.
ఓకే
ఆ తర్వాత అగ్రికల్చర్ చేస్తూ చేస్తూ వచ్చినాము. మాకు మా ఫాదర్ కూడా ల్యాండ్స్ ఉండే, అగ్రికల్చర్ ఇస్తే మా ఫాదర్ కూడా. నేను మెయిన్ మిల్క్ బిజినెస్ చేస్తూ agriculture start చేసినాం.
okay okay sir.
Agriculture చేస్తూ చేస్తూ బోర్వెల్స్ కూడా స్టార్ట్ చేసినాం.
Okay sir.
81లో milk stop, పాల వ్యాపారం క్లోజ్ చేసేసి బోర్వెల్స్ Start చేసినాం.
Okay sir.
Rigs, borewells అది చాలా బాగా నడిచినాయి.
Borewells. Okay
2 బోర్వెల్స్ ఉండే, 3 బోర్వెల్స్ ఉండే. ఒక 10 సంవత్సరాలు బాగా భారీ ఎత్తున నడిపించిన borewells business. Same time agriculture కూడా నడుస్తుండే.
okay. వెంటనే పూల వ్యాపారం కూడా చేసేవారని తెలిసింది. మరి అది
పూల వ్యాపారం 93లో స్టార్ట్ చేసినాం.
93 అది పాల వ్యాపారం తర్వాత మళ్ళీ పూల వ్యాపారం చేశారు సార్?
ఇక్కడ పాల వ్యాపారం తర్వాత బోర్వెల్స్ చేసినాము. Borewells తర్వాత పాల వ్యాపారం, మళ్ళీ పూల వ్యాపారం చేసినాం.
Borewells. Okay sir.
ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయినాం. పాల వ్యాపారమైనా బాగా రన్ చేసినాము, బాగా లాభాలు వస్తుండే.
Okay sir.
Borewells నడిపించినా బాగా లాభాలు వస్తుండే. పూల వ్యాపారం చేసినా పెద్దగా ఇక్కడ ఈ విద్యా సంస్థల జాగంతా అప్పుడు వ్యవసాయం చేస్తుంటే మొత్తం పూలే వస్తుండే.
Okay.
రోజు ఒక లారీ పూలు మాది మార్కెట్కి పోతుండే.
పూలు. Okay sir. మరి హోటళ్లకు పాలు పోసి అమ్మేవారు కదా, మరి అప్పట్లో నేను చదువుకొని ఉంటే ఈ కష్టం నాకు ఉండేది కాదు కదా అని, ఆ పరిస్థితి నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని బాధపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నేను ఎప్పుడు నా జీవితంలో బాధపడలే. ఎందుకంటే చదువు అనేది ఒక పార్ట్ జీవితంలో.
ఓకే సార్.
మనం ఎప్పుడు కష్టపడే రకం. రోజు పాలు అమ్మాలంటే కూడా, పాల బిజినెస్ చేయాలంటే కూడా కష్టపడాలి, వ్యవసాయం చేయాలంటే కూడా కష్టపడాలి, ఏ పని చేయాలన్నా సక్సెస్ కావాలంటే కష్టపడాలి. అదొక్కటే నేను కష్టాన్నే నమ్మినాం కానీ క్వాలిటీని కష్టాన్ని రెండింటిని నమ్మి ఈ పైకి వచ్చినాం.
అవును sir.
చదువు అనేది ఒక పార్ట్ అయిపోయింది, అది వదిలేసినాం.
Okay sir.
ఆ తర్వాత పని మీదనే దృష్టి పెట్టి ఏ పని చేసినా ఆ సబ్జెక్ట్లో డీప్గా పోయి సక్సెస్ అయినాం.
Okay sir. మరి ఈ విద్యా సంస్థల వైపే మీరు ఎందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు?
ఈ విద్యా సంస్థల వైపు అంటే ఇంట్రెస్ట్ అంటే మన దగ్గర పెద్ద మంచి ఇన్స్టిట్యూషన్స్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా లేవు. నేను అబ్జర్వ్ చేసింది, నేను ఎంటర్ అయినప్పుడు ఒక 25-30 ఇంజనీరింగ్ కాలేజీలు, స్కూల్స్ కూడా మామూలుగానే ఉండే, అంత గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ ఉండే.
Okay sir. ఓకే ఓకే
ఎక్కడ కూడా పరిస్థితి పర్ఫెక్ట్గా లేదు.
okay sir. అవును సార్.
నేను 87లో ఫస్ట్ స్కూల్ పెట్టినా, స్టార్ట్ చేసినాం. ఒక క్రిస్టియన్ లేడీ మాకు ఎంటర్ చేసింది, ఆమెతోటి స్టార్ట్, జోసెఫిన్ ఆమెనే మాకు దారి చూపించింది.
ఓకే సార్.
87 నుంచి కంటిన్యూగా స్కూళ్ళు స్టార్ట్ చేస్తూ చేస్తూ ఒక 8 స్కూళ్ళు స్టార్ట్ చేసినాం. ఇప్పుడు 8 స్కూళ్ళు 87 నుంచి 95, 99, 2000 దాకా.
8 స్కూళ్ళు. ఓకే.
ఇప్పుడు మా దగ్గర స్కూల్ స్ట్రెంత్ 10,000 ఉంది. 10,000 మంది పిల్లలు స్కూల్లో మా 8 స్కూళ్ళలో చదువుతారు.
10,000.
పర్ఫెక్ట్గా LKG నుంచి 10th వరకు CBSE syllabus ఉంది మాది, ICSE syllabus ఉంది, స్టేట్ సిలబస్ ఉంది.
Okay sir.
ఆ స్కూళ్ళు స్టార్ట్ చేస్తూ చేస్తూ 2001లో ఒక MCA college start చేసినాం, అది సక్సెస్ఫుల్గా పోయింది. 2002లో 3 ఇంజనీరింగ్ కాలేజీలు స్టార్ట్ చేసినాం ఒకసారి, CMR అని, సెయింట్ మార్టిన్స్ అని, మల్లారెడ్డి అని.
Okay
అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ 3 3 ఇంజనీరింగ్ కాలేజీలు స్టార్ట్ చేస్తూ చేస్తూ ఈ 12 సంవత్సరాల 13, 15 ఇంజనీరింగ్ కాలేజీలు రన్ చేస్తున్నాం ఇప్పుడు. CMR institution group of institutions, Saint Martin's group of institutions, Mallareddy group of institutions. దాని తర్వాత మాకు ఇంత పెద్ద ఇంజనీరింగ్ వ్యవస్థ, ఇంతమంది ఇంజనీర్స్, ఇప్పుడు మా దగ్గర 40,000 మంది ఇంజనీర్స్ ఉన్నారు ఇప్పుడు మా క్యాంపస్లో, మా గ్రూప్లో.
okay okay okay
Mallareddy కానీ CMR కానీ 40,000 స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు మా దగ్గర ఇంజనీర్స్. వాళ్లకు పర్ఫెక్ట్గా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి ఇంజనీర్స్ తయారు చేయాలని మా డ్రీమ్, మా ఎయిమ్. దానికోసమే మంచిగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో మంచి ప్లేస్మెంట్ ఇప్పించి వాళ్ళని మంచి ఇంజనీర్లు గ్లోబల్ మార్కెట్కి తగ్గట్టుగా మేము మంచి ఇంజనీర్లను తయారు చేయాలని మాకు ఇప్పుడు రోజు మేము చేసే పని అదే. మంచి ఫ్యాకల్టీని పెట్టినాము, మంచి డీన్లను పెట్టినాము, మంచి ట్రైనర్స్ని పెట్టినాము.
ఓకే
వాళ్ళకి స్కిల్స్ తోటి మంచి టాలెంట్ తోటి గ్లోబల్ మార్కెట్లో వాళ్ళు ఎక్కడ పోయినా, ఎందుకంటే ఇప్పుడు చైనా చూసినాము, మన భారతదేశం చూసినాము.
okay sir.
ఇక్కడ చైనాలో ఒక 20 సంవత్సరాల ముందు వాళ్ళకు మనకంటే వాళ్ళు వెనుకబడి ఉండరు. వాళ్ళ జనాభా మన జనాభా సమానమే ఉండే 20 సంవత్సరాలు.
Okay okay sir.
ఈరోజు జనాభా సమానమే ఉంది, కానీ వాళ్ళు మనకంటే 20 సంవత్సరాల ముందు దూసుకుపోయారు. వాళ్ళని మనం 20 సంవత్సరాల ముందు పనిచేసినా వాళ్ళని రీచ్ కాలేము ఆ పరిస్థితుల్లో.
Rich కాలేకపోతున్నాం.
ఇప్పుడు ఎక్కడ ప్రపంచంలో చూసినా China, China make, China, China industry, China ప్రతిదీ చైనా.
Okay okay sir. Okay
అంత పెద్ద పేరు వచ్చింది, వాళ్ళు నంబర్ 1 పొజిషన్కి వచ్చారు ప్రపంచంలో.
okay sir.
మన భారతదేశంలో మంచి తెలివిపరులు, మంచి ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంది. వాళ్ళకి ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ లేదు చైనాకు, మనకి ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది, మంచి స్కిల్స్ ఉన్నాయి.
Okay
అయినా లేజినెస్ తోటి మనం ముందుకు పోలేకపోతున్నాం. దాంతో మా స్టూడెంట్స్ కూడా నేను అదే చెప్పేది, మనకు మంచి నాలెడ్జ్ ఉంది కాబట్టి మనం ప్రపంచంలో నంబర్ 1 అయ్యే పొజిషన్ మనకే ఛాన్స్ ఉంది. మన లేజినెస్ తోటి ఎవ్వరు కూడా యువత పెడతోవ పడుతుంది ఇప్పుడు.
okay sir.
వాళ్ళనంతా ఒక మార్గదర్శనంలోకి తీసుకొచ్చి మంచి అకాడమిక్గా తీసుకొచ్చి మంచి డిసిప్లిన్లో తీసుకొచ్చి వాళ్ళని మంచిగా academician, discipline, training, placements, అప్పుడు వాళ్ళ లైఫ్ ఎంత సక్సెస్ఫుల్ అవుతుందంటే ఇప్పుడు అదే పని చేస్తున్నాం.
Okay sir.
అందుకే ఇప్పుడు ఇన్ని కాలేజీలు ఇబ్బందికరంగా ఉన్నా కానీ మా సంస్థలో మా 15 కాలేజీలలో ఒక్క సీటు కూడా కాలేదు.
Okay sir. మరి వైద్య రంగం వైపు ఎందుకు అడుగు పెట్టారు?
వైద్య రంగం వైపు అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇప్పుడు ఇంజనీర్స్ని తయారు చేస్తున్నాం. అదే గ్లోబల్ మార్కెట్కి తగ్గట్టుగా డాక్టర్లను కూడా తయారు చేయాలని మా ఎయిమ్ అది.
Okay sir. Okay
దానికోసమే నేను ఒక 2006 నుంచి నేను మెడికల్ కాలేజ్ పెట్టాలని నాకు దానికోసం ల్యాండ్ తీసుకున్నా, హాస్పిటల్ కట్టినా, చాలా ఇబ్బంది పడ్డా.
okay sir.
మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయ్యి ఒక 6 years బాగా స్ట్రగుల్ చేసిన, టెన్షన్ కూడా పడ్డా. అయినా తర్వాత మన కిరణ్ కుమార్ రెడ్డి సీఎం వచ్చినాక నాకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు. ఆ తర్వాత రెండో మెడికల్ అమ్మాయిల ఉమెన్స్ మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చిండు.
Okay sir.
ఈసారి 2 medical కాలేజీలు, ఒక డెంటల్ కాలేజ్ ఇచ్చిండు.
Okay sir.
ఫుల్ ప్లెడ్జ్గా ఇప్పుడు పర్ఫెక్ట్గా నడిపిస్తున్నా. గ్లోబల్ మార్కెట్కి తగ్గట్టుగా వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేయాలని ఇప్పుడు నేను 2 మెడికల్ కాలేజీలు పెడితే 300 మంది డాక్టర్లు పనిచేస్తారు అక్కడ మా హాస్పిటల్లో. 2 హాస్పిటళ్ళు రోజు 1200 మంది ఓపీ వస్తారు Patients.
Okay sir.
అందరికీ ఉచితంగా మేము చేస్తున్నాము.
ఉచితంగా. ఓకే
ఒక 100 కిలోమీటర్ రేడియస్లో మా దగ్గర అందరికీ పేదలకు అందరికీ ఉచితంగా మనకు మెడిసిన్ దొరుకుతున్నది, వాళ్ళకి మంచి సేవ దొరుకుతుంది, మంచి ఆరోగ్యవంతులను తయారు చేస్తున్నాం వాళ్ళకి.
ఓకే సార్. మరి అటు విద్యారంగం ఇటు వైద్య రంగం, మరి ఈ రెండు రంగాల ద్వారా సామాన్యుడికి మీరు ఎంతవరకు దగ్గరయ్యారనుకుంటున్నారు?
సామాన్యుడి కంటే ప్రతి ఎక్కడ చూసినా Mallareddy, Mallareddy medical college, Mallareddy engineering college, Mallareddy hospitals. ఇదే మాకు భగవంతుడు ఎంత బాగా ఇచ్చిండంటే, ఎందుకంటే ఒక ఛాన్స్ ఇచ్చిండు భగవంతుడు, అందరికీ ఇస్తాడు.
ఓకే సార్.
ఆ ఛాన్స్ మేము పర్ఫెక్ట్గా నిలబెట్టుకున్నాము. ఇప్పుడు పేద 100 కిలోమీటర్ దూరంకి వెళ్ళి మా దగ్గరికి వస్తారు. మా దగ్గర డెలివరీ నెలకు 250 డెలివరీస్ అవుతాయి. ఒక్క మేము 6 months 3 monthsకు ప్రెగ్నెంట్ కాగానే 2500 వాడు కార్డు తీసుకున్నారనుకో వాళ్ళు 9 months దాకా ఎవ్రీ మంత్ చెకప్ చేసుకోవచ్చు, టెస్టులు ఫ్రీ, మళ్ళీ డెలివరీ ఫ్రీ.
అవును సార్.
ఆ స్కీమ్ పెట్టినాము. 100 కిలోమీటర్కి వెళ్ళి వచ్చి మా దగ్గర డెలివరీస్ అవుతారు పర్ఫెక్ట్గా, సక్సెస్ఫుల్గా. పేద ప్రజలకు అందరికీ అందుబాటులో ఉన్నాయి మా హాస్పిటల్స్.
ఇక్కడ చదివిన విద్యార్థులకి ఎంతమందికి అవకాశాలు వచ్చాయంటారు?
ప్రతి మనిషిని కూడా మంచి ఇంజనీర్గా, మంచి ట్రైనింగ్ తోటి, వాళ్ళ సాఫ్ట్ స్కిల్స్ తోటి, ప్రతి ఇంజనీర్ను మంచి పర్సంటేజ్ తోటి మనం తీర్చిదిద్దాలనేది మేము చేస్తున్నాము. వాడు బిజినెస్ చేయని, జాబ్ చేయని, ఒక ఇండస్ట్రీ పెట్టని, ఎంఎస్కు పోని, ప్రపంచంలో ఎక్కడన్నా పోని, ఆ స్కిల్స్ అనేది ఉన్నదనుకో, ఆ టాలెంట్ అనేది ఉందనుకో, స్మార్ట్నెస్ అనేది ఉందనుకో, ఎట్లనన్నా బతుకుతాడు, ఎట్లనన్నా సంపాదించగలుగుతాడు.
అవును సార్, ఎట్లాగైనా సంపాదించేస్తాడు.
అట్లా
మరి ఇక్కడ చదివిన విద్యార్థులకు ఏ ఏ సంస్థల్లో ఉద్యోగాలు వస్తాయి, అవకాశాలు వస్తాయి?
ఎక్కడైనా వస్తుంది. మనం మంచి ఇంజనీర్ని తయారు చేసి మార్కెట్లోకి వదిలిపెడితే ఏదన్నా సంపాదించగలుగుతాడు. ఎట్లన్నా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు అంతా మా పిల్లలు ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర ఇక్కడ ఓన్లీ మల్లారెడ్డి క్యాంపస్లోనే 30,000 స్టూడెంట్స్ ఇప్పుడు ఇంజనీర్స్ మా దగ్గర 30,000 మంది ఇంజనీర్స్ ఇక్కడ.
Okay sir.
మాది 8 ఇంజనీరింగ్ కాలేజీలు, 3 pharmacy, pharma D, MBA, MCA, 30,000 మంది పిల్లలు ఇక్కడ.
Okay sir.
200 ఎకరాల క్యాంపస్ ఇది. మా మొత్తం ఇక్కడ ఈ 5 కిలోమీటర్స్ రేడియస్లో 300 ఎకరాల్లో మా ఇన్స్టిట్యూషన్స్ రన్ అవుతున్నాయి మొత్తం.
Okay sir. ఇక్కడ చదివిన విద్యార్థులకు ఏ ఏ కార్పొరేట్ సంస్థలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి?
ఇప్పుడు ఢిల్లీ కానీ, నోయిడా కానీ, పూనా కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, మన హైదరాబాదే పెద్దది ఇప్పుడు ఈ జాబ్ కోసం.
ఓకే సార్.
ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సెంటర్ ఉంది ఇక్కడ, ఎన్టీటీ డాటా వస్తుంది, జీజీకే వస్తుంది, గూగుల్ కంపెనీ వస్తుంది, సదర్ల్యాండ్ వస్తుంది, HCL వస్తుంది, IBM వస్తుంది, అక్వెంచర్ వస్తుంది, స్టీమా వస్తుంది, ICICI bank వస్తుంది. ఇట్లా రకరకాల కంపెనీలు ఒక 50 నుంచి 100 కంపెనీల దాకా మా దగ్గరికి వస్తారు.
అధిక మార్కులు వచ్చిన పేద విద్యార్థులకు ఉచిత విద్యను ఏమన్నా అందిస్తున్నారా?
ఇప్పుడు ఉచిత విద్య అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే పరిస్థితి, గవర్నమెంట్ మంచి సహకారం ఇస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత ఫీజు రియంబర్స్ స్కీమ్ ఎక్కడ కూడా లేదు, ఇండియాలో లేదు, ప్రపంచంలో లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి విద్యార్థికి ఫీజు రియంబర్స్ ఉంది, ఏబీ ఓబీసీ.
అవును సార్.
ప్రతి అధిక కులాలలో కూడా పేద విద్యార్థులకు 1 lakh లోపల ఇన్కమ్ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ ఫీజు రియంబర్స్ ఉంది. ఇక్కడ ప్రతి విద్యార్థి ఒక 400 రూపాయలు కడితే సరిపోతుంది, 4 ఏళ్ళు ఫ్రీగా చదువుకొని పోవచ్చు. గవర్నమెంట్ ఆ స్కీమ్ ఉంది, అది భగవంతుడు ఇచ్చిన వరం, అది ఫీజు రియంబర్స్.
ఓకే సార్.
అంత సక్సెస్ఫుల్గా మా ఇంజనీరింగ్ కాలేజీలలో పర్ఫెక్ట్గా 70% మా కన్వీనర్ కోటలో అందులో 70% ఫీజు రియంబర్స్ స్టూడెంట్సే వస్తున్నారు. పేద పిల్లలకు మంచి మార్కులు వచ్చిన వాళ్ళకు మంచి కాలేజీలో అందరికి కూడా ఉచితంగానే దొరుకుతున్నాయి సీట్లు.
మీరు ఎక్కువగా విదేశీ పర్యటనలు ఎక్కువ చేస్తుంటారని చెబుతుంటారు. మరి అక్కడ విద్యా వైద్య రంగాలకి మన సైడ్ ఉన్న విద్యా వైద్య రంగాలకి ఏమైనా తేడా ఉన్నాయంటారా?
అక్కడ ఉన్న విద్యా ఇంజనీరింగ్ వ్యవస్థకు వైద్య రంగానికి ఇక్కడకు చాలా తేడా ఉంది.
Okay sir.
వైద్య రంగము అక్కడికంటే ఇక్కడ చాలా బాగుంది. మన హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో, మన హైదరాబాద్లో ఉన్నంత మెడికల్ హబ్ ఇది.
Okay.
ఇక్కడ ఉన్నంత టాప్ డాక్టర్స్ కానీ, ఇక్కడ ఉన్నంత ట్రీట్మెంట్ కానీ ప్రపంచంలో ఎక్కడైనా మనదే నెంబర్ 1 పొజిషన్ వస్తుంది Hyderabad వైద్యంలో.
Okay sir. Okay sir.
ఇంజనీరింగ్లు అంటారా, ఇంజనీరింగ్లో మాత్రం బయట దేశాలలో చాలా బాగుంటుంది.
Okay.
అక్కడ సిలబస్లోనే ఫస్ట్ ఇయర్లోనే ప్రతిదీ మినీ ప్రాజెక్ట్ చేస్తేనే ఫస్ట్ ఇయర్కి వెళ్ళి సెకండ్ ఇయర్కి వెళ్ళి పోతాడు, సెకండ్ ఇయర్కి పోతాడు ఇంజనీరింగ్ విద్యార్థి, అమెరికాలో కానీ ఎక్కడ కానీ. అదే మన దగ్గర ఫస్ట్ ఇయర్లో 65% మార్క్స్ వస్తే సెకండ్ ఇయర్కి పోతాడు, థర్డ్ ఇయర్ దాకా కూడా పర్సంటేజ్ అటెండెన్స్ మీదనే థర్డ్ ఇయర్ దాకా పోవచ్చు. ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నా కానీ థర్డ్ ఇయర్ దాకా కూడా అటెండెన్స్ మీద పోవచ్చు. అది మనకు చాలా ప్రాబ్లం ఉంది. ఇక్కడ వ్యవస్థ అంతా మార్చాలి. మేము అందుకే మా కాలేజీలో ఇప్పుడు ఇది Mallareddy engineering college autonomous college కాబట్టి మేము సిస్టమ్ అంతా మార్చినాం. ఇక్కడ ప్రతి జాగాలో ప్రతి కాలేజీలో మా ఓన్ సిస్టమ్ డెవలప్ చేసినాం అటాచ్గా. అదర్ దెన్ JNTU కంటే కూడా అధికంగా పెట్టినాం. ప్రతి స్టూడెంట్కి కూడా ఫస్ట్ ఇయర్లోనే మినీ ప్రాజెక్ట్ కంపల్సరీ పెట్టినాం.
Okay sir. Okay
compulsory పెట్టినాం. పర్సంటేజ్ ఉంటే పాస్ చేస్తున్నాం, కానీ పర్సంటేజ్ కంపల్సరీ మినీ ప్రాజెక్ట్ కూడా ఫస్ట్ ఇయర్ నుంచే కూడా మేము ట్రైనింగ్ కూడా కంపల్సరీ పెట్టినాం స్టూడెంట్కు.
okay sir.
ఇప్పుడు రూరల్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వస్తారు, వాళ్ళకు కొందరికైతే తెలుగు బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వస్తారు, వాళ్ళకు అసలు కంప్యూటర్ కూడా నడిపేయడానికి రాదు వాళ్ళకు.
Okay
అసంటి వాళ్ళకు స్పెషల్గా ఎంసీఏ స్టూడెంట్స్ని పెట్టి ప్రతి స్టూడెంట్కు ఒక కంప్యూటర్ పెట్టి వాళ్ళకు ఫస్ట్ ఇయర్ నుంచి ఫస్ట్ డే నుంచే ట్రైనింగ్ ఇచ్చి, ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ ఇచ్చి, స్కిల్స్ ఇచ్చి డెవలప్ చేసి వాళ్ళకంతా ఒక 2 నెలలు ఇదే వాళ్ళని ట్రైన్ చేసి ఆ తర్వాత సబ్జెక్టులకు తీసుకొచ్చేస్తాం.
okay. అవునవును.
ప్రతి స్టూడెంట్ కూడా పర్ఫెక్ట్గా స్కిల్స్ తోటి ఇంగ్లీష్ తోటి ట్రైన్ చేస్తేనే ఆ ఇంగ్లీష్ సబ్జెక్టులకు ఇంజనీరింగ్ సబ్జెక్టులకు పర్ఫెక్ట్గా పోగలుగుతాడు.
అవును అవును సార్.
ఆ సిస్టమ్ ఇక్కడ డెవలప్ చేసినాం, చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా, every year first year, second year, third year ప్రతి స్టూడెంట్కు ట్రైనింగ్ అనేది కంపెనీకి సెలెక్ట్ అయ్యే ట్రైనింగ్ అనేది కంపల్సరీ పెట్టాం డే వన్ నుంచే. ఒక పక్క సబ్జెక్టు సిలబస్, జేఎన్టీ సిలబస్, ఇంకో పక్క ట్రైనింగ్.
ట్రైనింగ్. ఓకే సార్, మరి నేటి కాలంలో యువత ఎలా ఉండాలని మీరు సూచిస్తారు?
నేటి కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో అయితే యువత చాలా పెడతోబడుతుంది.
అవును సార్.
చాలా కాలేజీలలో పిల్లలు అసలు నేను చూస్తున్నా కదా, మా దగ్గర కూడా కొందరు అయితే 20-15% అయితే పిల్లలకు అసలు కొందరు జాలీ లైఫ్కి వస్తారు, కొందరు బిజినెస్ మ్యాన్ పూల్ వాళ్ళు, కొందరు మంచి పిల్లలు చదివే పిల్లలు ఒక 50-60% చాలా బాగున్నారు వాళ్ళు, ప్రపంచాన్ని తగ్గట్టున్నారు వాళ్ళు.
Okay sir.
వాళ్ళతోటి ఇంకా వ్యవస్థ కొద్దిగా ఇంజనీరింగ్ వ్యవస్థ నడుస్తుంది.
Okay
కొందరికైతే కొన్ని పాస్ అయితే అసలు లెటర్ కూడా రాయనీకి వస్తలేదు వాళ్ళకి, అంత ఇబ్బందికరంగా ఉన్నది.
okay
నాకే బాధ అనిపిస్తుంది. నేను అదే మా స్టూడెంట్స్కి ఎప్పుడు చెప్తా, మీ జీవితం మీ చేతిలోనే ఉంది, మీ అదృష్టం మీ దగ్గరనే ఉంది, భగవంతుడు అనేది మన దగ్గరనే ఉన్నాడు, అదృష్టం కూడా మన చేతిలోనే ఉంది. మనం ఎంత కష్టపడితే అంత సక్సెస్ అవుతాం. మనం ఈ 4 ఇయర్స్ గిట్ట బాగా కష్టపడి మనం సబ్జెక్టులకు డీప్గా పోయి మనం సీరియస్గా చదువుకుంటే మనం చాలా గొప్పలం అవుతాం. మనకెందుకంటే ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మన గొప్ప తెలివి, మన తన కసి ఉంది, ఛాలెంజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సేమ్ టైం లేజినెస్ ఉంది, దాన్ని రాంగ్ రూట్లో ఉపయోగిస్తున్నాం. అదంతా ఆ కసిని, ఆ ఛాలెంజ్ను, ఆ స్కిల్ను అంతా రాంగ్ రూట్లో జాలీ, ఎప్పుడు ఎంజాయ్, సినిమాలు చూడాలి, ఎప్పుడు ఎంజాయ్ అని ఫ్రెండ్స్ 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 ఇదే ఉంది మైండ్లో. కానీ మనం బాగా చదవాలి, బాగా కష్టపడాలి అని యువతకు లేదు. ఇప్పుడు మనం కరెక్ట్గా వాళ్ళని అకాడమిక్లా, డిసిప్లిన్లా, ఇప్పుడు ప్రపంచంలో చూడు ఎక్కడైనా సక్సెస్ఫుల్గా నడిచే దేశాలలో కూడా మీరు హార్డ్ వర్క్ చేసిన దేశాలే సక్సెస్ఫుల్గా ఉన్నాయి.
okay sir.
ఎక్కడైతే అందరూ కూడా హార్డ్ వర్క్ చేస్తారో, కష్టపడతారో ఆ దేశాలే సక్సెస్ఫుల్గా ఉన్నాయి. మన భారతదేశంలో ఏముందంటే సగం మంది పని చేయరు, అది ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు కూడా మనం అందరం కూడా యువత కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్నంత యువత 50% యంగ్, ఇప్పుడు 25 ఏళ్ళ లోపు స్టూడెంట్స్ మన age వాళ్ళు చాలా 50% ఉన్నారు.
Okay okay okay
ప్రపంచం అంతా ముసలోళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు గిట్ట బాగా కష్టపడితే మనం నంబర్ 1 పొజిషన్ ఉంది భారతదేశం. అంత ఛాన్స్ ఉంది, అంత స్కోప్ ఉంది, అంత ఫ్యూచర్ ఉంది మనకు. కాబట్టి దయచేసి నేను ఈ తులసి ఛానల్ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే యువత బాగా కష్టపడాలి.
okay sir.
నేనైనా ఒక పాలకాడికి వెళ్ళి ఈ లెవెల్కి వచ్చినంటే, ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నా అంటే హార్డ్ వర్క్ చేసేపటి ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్, హోంవర్క్ అనేది ఇంపార్టెంట్. రోజు రోజు టెక్నాలజీ మారిపోతుంది మార్కెట్లో, రోజు రోజు పోటీ ప్రపంచం ఇది. ఆ పోటీ ప్రపంచం తగ్గట్టు మనం ఉంటేనే మార్కెట్లో సక్సెస్ కాగలుగుతాం. దానికి తగ్గట్టుగా రోజు రోజు మనం అప్గ్రేడ్ చేస్తేనే మనం మార్కెట్లో నిలదొక్కగలుగుతాం. కాబట్టి యువతకు కూడా చెప్తున్నా, మంచి ఫ్యూచర్ ఉంది, మంచి భవిష్యత్తు ఉన్నది. వాళ్ళు ఎంత కష్టపడితే అంత సక్సెస్ అవుతారు. మీరు ఎక్కడైనా చూసుకోండి, సక్సెస్ అనేది షార్ట్ కట్లో ఎవ్వరికి రాదు, ఎప్పుడు కూడా రాదు, ఎవ్వరు కూడా కాలేరు. దానికి తోడు రెస్పెక్ట్ అనేది కంపల్సరీ ఉండాలి, డిసిప్లిన్ అనేది కంపల్సరీ ఉండాలి ప్రతి మనిషికి. వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవుతారు. ఈ రెండు కూడా సక్సెస్కు సీక్రెట్, డిసిప్లిను, రెస్పెక్ట్ అనేది. అందరికీ నేను మనవి చేస్తున్న తులసి ఛానల్ టీవీ ద్వారా ప్రతి మనిషి సక్సెస్ అయితే, ప్రయత్నం చేస్తే ఎంత గొప్పోడని కావచ్చు, ఎంత పెద్దోళ్ళని కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఒక ఆర్డినరీ రైతు కుటుంబంలోకి వెళ్ళి వచ్చి ఒక పాలమెటోన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నంబర్ 1 పొజిషన్ ఎడ్యుకేషనలిస్ట్ నేను. 40,000 మంది ఇంజనీర్స్ ఉన్నారు ఇప్పుడు నా దగ్గర. నాకు 10,000 మంది స్కూల్స్ ఎంత ఉన్నారు. 2 మెడికల్ కాలేజీలు సాధించిన నేను, ఒక డెంటల్ కాలేజ్ పెట్టిన నేను, MBA ఉన్నది, ఫార్మాడీ ఉంది, బిఎడ్లు ఉన్నాయి, డైట్ ఉంది, ఎంఎడ్ ఉంది, నర్సింగ్ కాలేజ్ ఉంది. లేని కోర్స్ అంటూ లేదు నా దగ్గర. అంత దాకా రీచ్ అయినా అంటే నేను ఎంత హోంవర్క్ చేసినా, నేను ఎంత సబ్జెక్ట్లో డీప్గా పోయినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా, దానికోసం ఎంత ప్లానింగ్ చేసినా, నేనేమో ఎంత దీనికి మోడల్గా ఏం చెప్పేదంటే అందరికీ ఎంత కష్టపడితే అంత గ్యారంటీగా సక్సెస్ అవుతాం. దయచేసి అందరూ కూడా కష్టపడాలి, అందరం కూడా సక్సెస్ అవుతాం. మనకు మంచి ఫ్యూచర్ ఉంది, మనకు మంచి భవిష్యత్తు ఉన్నది.